అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. మేము ఇప్పుడు p.p.reddy retirement homeలో ఉన్నాము. వన్ అండ్ హాఫ్ మంత్ అయింది మేము ఇక్కడికి వచ్చి. ప్రతిరోజు మేము సాయంత్రం కూర్చున్న పార్కులో ఈ శిల్పం నాకు కనిపిస్తూనే ఉంది. కానీ ఇంత అందంగా ఉంటుందని అసలు దగ్గరికి వెళ్తేనే కానీ నాకు తెలియలేదు. అలాగా వీడియో తీసుకున్నాను. అప్పుడు నాకు సడన్గా అమరశిల్పి జక్కన్నలో పాట గుర్తొచ్చింది. అది ఎంత అందంగా ఉందో కదా ఈ శిల్పం అనుకున్నాను. ఆ పాట సడన్గా గుర్తొచ్చింది. ఇప్పుడు ఆ పాట పాడుకోవటానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఎలా వస్తుందో ఏమోను, ఏనాటిదో. దానికోసం అంతా గూగుల్ సెర్చ్ చేశాను. పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరం రిలీజ్ అయిన అమరశిల్పి జక్కన్నలోదట ఈ పాట. అది పాడటానికి నేను ప్రయత్నం చేస్తాను. ఈ నల్లని రాలలో ఏ కన్నులు దాగెనో, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగెనో, ఓ ఈ నల్లని రాలలో పాపాలకు తాపాలకు బహుదూరములోనున్నవి, పాపాలకు తాపాలకు బహుదూరములోనున్నవి, మునుల ఓలె కారడవుల మూలలందు పడి ఉన్నవి. ఈ నల్లని రాలలో ఏ కన్నులు దాగెనో, కదలలేవు మెదలలేవు పెదవి విప్పి పలుకలేవు, కదలలేవు మెదలలేవు పెదవి విప్పి పలుకలేవు, ఉలి అలికిడి విన్నంతనే ఉలి అలికిడి విన్నంతనే గలగలమని పొంగి పొరలు ఈ నల్లని రాలలో. పైన కఠినమనిపించును లోన వెన్న కనిపించును, పైన కఠినమనిపించును లోన వెన్న కనిపించును, జీవమున్న మనిషి కన్నా శిలలే నయమనిపించును. ఈ నల్లని రాలలో ఏ కన్నులు దాగెనో, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగెనో, ఓ ఈ నల్లని రాళ్ళలో. ఈ పాట నాకు మొత్తానికి పాడగలిగానన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఈ పాట రచించిన వారు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారట. సంగీతం సాలు రాజేశ్వరరావు గారు.